Hello friends, welcome to ELIP Property. Friends, మన ఖైరతాబాద్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు forty feet C C road connectivity ఉందండి. అండ్ అపార్ట్మెంట్ గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఆల్రెడీ అపార్ట్మెంట్కి సంబంధించిన construction work hundred percent complete అయింది. ఇందులో కొన్ని ఫ్లాట్స్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ కొన్ని ఫ్లాట్స్లో మనకు ఇంటీరియర్కి సంబంధించిన వుడ్ వర్క్ అనేది రన్ అవుతుందండి. అండ్ వెరీ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఈ అపార్ట్మెంట్లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ total apartment G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్. టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ east facing three B H K flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు seventeen eighty five square feet అండి. పదిహేడు వందల ఎనభై ఐదు square feet. East facing main entrance. దీని ఆపోజిట్గానే మనకు west facing three B H K flat అనేది ఉంది. అది మీకు వీడియో కంటిన్యూషన్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నామండి. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ప్రజెంట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఫ్లాట్కి మనకు fifty seven square yards land share provide చేశారండి. Total apartment five seventy square యార్డ్స్లో construction చేశారు. జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనకు అన్ని బ్యాంక్స్లో ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, open kitchen, utility space, dining space దగ్గర మనకు sitout balcony and first guest bedroom, guest బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు ఇంతసేపు టూ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒకటి గెస్ట్ బెడ్రూమ్కి అండ్ మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఖైరతాబాద్ లొకేషన్ ఈ నియర్ బైగా మనకి ఎవరైతే స్టాండర్డ్ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి.
ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీ కారిడార్ స్పేసు, ఎలివేటర్ ఫెసిలిటీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. దీని ఆపోజిట్గానే ఏదైతే ఫ్లాట్ చూస్తున్నారో ఇది west facing three B H K flat అండి. ఎటువంటి ఫాల్ సీలింగ్ లైట్స్ లేకుండా like evening five thirty six six టైంలో మనకు చీకటి పడే తర్వాత కొంచెం ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాము. బట్ మనకు వెంటిలేషన్ పరంగా మాత్రం ఈవెన్ ఈ టైమింగ్ కండిషన్లో కూడా మనకు hundred percent ventilation, natural ventilation ఏ విధంగా ఉందో కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంపేర్ టు ఈస్ట్ ఫేసింగ్తో చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ అనేది కొంచెం పెద్ద సైజ్ ఫ్లాట్ అండి. ఎయిటీన్ ఫిఫ్టీ పద్దెనిమిది వందల యాభై స్క్వేర్ ఫీటు. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి seventeen eighty five, west facing వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీటు. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఒక బెడ్రూమ్కి సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది ఎగ్జిస్టింగ్లో, అండ్ రెసిడెన్షియల్ సొసైటీయే. అండ్ ఇది స్టాండర్డ్ అపార్ట్మెంటు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ వాష్రూమ్, ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ అయితే వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియో కండిషన్లో కవర్ చేస్తున్నాను. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ ఏరియాస్ అన్నీ మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు టూ ఫ్లాట్స్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, అపార్ట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. ప్రైస్ పరంగా కానీ లొకేషన్ పరంగా కానీ ఏమైనా డీటెయిల్స్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా ఆ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.